ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరానికి తిరుమాలికి మధ్యలో నగర పంచాయతీ ఏలేశ్వరానికి సంబంధించిన జగనన్న కాలనీ వద్ద ఉన్నాం. గతం నుండి కూడా ఈ యొక్క జగనన్న కాలనీలో ఇప్పుడు ఏవైతే ఫ్లడ్స్ వస్తున్నాయో ఇటువంటి ఫ్లడ్స్ వస్తే జగనన్న కాలనీకి ముప్పు అంటూ గతంలో అధికార న్యూస్లో తెలపడం జరిగింది. అయితే ఈరోజు ఇక్కడ ఏలేరు రిజర్వాయర్ నుంచి ఎక్కువగా వాటర్ ఫ్లో అవుతూ ఆరు గేట్లెత్తి ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల క్యూసెక్కులు నీటిని వదులుతున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఈ యొక్క కాలనీ అంచును తాకుతూ నీరు ప్రవాహం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు కొద్ది కొద్దిగా అంటే ఉదయం అధికార న్యూస్ కి చాలా భయాందోళనలు చెందుతున్న జగనన్న కాలనీ ప్రజలు అధికార న్యూస్ కి ఫోన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి అప్పటికి ఇప్పటికి సుమారు జగనన్న కాలనీ అంచుందో అంచును తాకుతూ మీదకు రావడం జరిగింది. అయితే ఎప్పటికప్పుడు ఈ యొక్క అలర్ట్ చేసేందుకు వైఆర్సీ నుండి సైరన్ ఇస్తారో ఆ సైరన్ వచ్చినప్పుడల్లా మా గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయంటూ ఈ యొక్క జగనన్న కాలనీ వాసులు తెలపడం, దీనికి స్పందించిన అధికార న్యూస్ వెంటనే వచ్చి ఇక్కడ ఏం జరుగుతుందనేది చూసేసరికి ప్రస్తుతానికైతే సుమారు కాలువ గట్టు నలభై అడుగుల లోతుంటుంది. ఈ నలభై అడుగుల లోతుని దాటుకొని జగనన్న కాలనీ పైకి వచ్చే విధంగా తాక్కుని వెళ్తుంది. అంటే ఇంకా ఏమైనా పైన నీరు వదిలే పరిస్థితి ఉంటే తప్పనిసరిగా మా జగనన్న కాలనీలోకి ఈ యొక్క నీరు వచ్చేస్తుంది అంటూ ప్రాణభయంతో బిక్కు బిక్కుమంటూ ఇక్కడ జీవనం గడుపుతున్నాం అంటూ అధికార న్యూస్ ఫోన్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా దీనికి సంబంధించి వీళ్ళు ఎందుకు భయపడుతున్నారు అనేది వీళ్ళనే అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు మీరు ఎందుకు అర్జెంట్ అర్జెంట్ గా ఫోన్ చేయాల్సి వచ్చింది?
మాకు ఏలేరు కాలువ వదిలిన తర్వాత ఒక్కొక్క గేటు వదిలిన తర్వాత రోజు రోజుకి ఉధృతి పెరిగి చాలా ఇబ్బందిగా, అంటే రోజు రోజు టెన్షన్ అనమాట. ఏ విధంగా జరుగుతుందో ఏంటి, మా కాలనీ పరిస్థితి ఏంటి, మాకు వచ్చి ఇల్లు మీదకి వస్తుందా ఏంటనే డైలీ కూడాను. ఇప్పుడు ఇంచుమించుగా మూడు నాలుగు రోజులు పట్టింది భయాందోళనలోనే ఉన్నాం. అందులోనూ మా కిందనే ఉన్నాయి, ఇంకెక్కడో దగ్గరలో చాలా దగ్గరలో ఉన్నాయండి. ఇక్కడ చూస్తేనేమో ఒక మూడు అడుగులు ఉంది, ఇంకా మూడు అడుగుల దగ్గరలో ఉంది.
గతంలో కాలనీకి మీకు ఇళ్ళు ఇచ్చినప్పుడు ఇవన్నీ హైట్ చేసి ఇచ్చారు కదా, మరి మీ ఇళ్లలో నీరు ఎలా ప్రవేశించింది?
అప్పుడు అప్పుడు మామూలుగా చేశారండి. అది ఆ చేసిన దాన్ని బట్టి చూసుకుంటే అప్పటికి ఇప్పటికి నలభై అడుగుల లోతులో ఉండేది ఇది. ఈ నలభై అడుగుల లోతు కూడాను దాటి వచ్చింది ఇప్పుడు. ఈ దాటి వచ్చిన తర్వాత ఇప్పుడు ఏంటంటే ఈ రోజు రాత్రి ఈ ఇప్పుడే వదిలేరని చెప్పారు అన్నారు, నాలుగు వేలు ఇది అది కూడాను ఎక్కువ అవుద్దేమో, ఎక్కువైతే మళ్ళీ మనం ఎక్స్ట్రాగా మళ్ళీ పైకి వస్తే ఇంటి మీదకి వస్తుందన్న భయంతో మేము ప్రతిసారి కూడా మేము ఆలోచించే మీ దగ్గరికి రావడం జరుగుతుంది. అలాగే మీకు ఫోన్ చేయడం కూడా జరుగుతుంది.
అంటే మీకు భయం కలగడానికి కారణం ఏంటి? ప్రస్తుతానికైతే ఎటువంటి ఇబ్బంది లేదు, సేఫ్ జోన్ లోనే ఉన్నారు కదా.
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంకా ఎక్కువైతే భయం కదండి ఇప్పుడు. ఎందుకంటే మీరే చూడండి ఒకసారి, మీరు చూడండి అంతాను మూడు అడుగులు నాలుగు అడుగులు ఉంది, అంతమించి ఎక్కువేం లేదండి. మూడు నాలుగు కంటే ఎక్కువ లేదు. ఏ రాత్రి మీద పెరిగిందని అంటే ఇక్కడ అందరూ చిన్నపిల్లలతో ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు, చాలా ఇబ్బందులు ఉన్నాయండి. ఈ వీటి దృష్ట్యా మాకు ఎలా ఉందంటే చాలా ఇబ్బందులు ఫేస్ అవుతాం. ఎందుకంటే అప్పటికప్పుడు ఖాళీ చేసి వెళ్ళాలన్నా వెళ్ళలేని పరిస్థితి. దాన్ని దృష్టిలో పెట్టుకుని మాకేదైనా ఇచ్చేస్తారని మేము ఆలోచిస్తున్నాం.
ఓకే, ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఇంకా ఎన్నో అడుగులు లేదండి. జగనన్న కాలనీ పూర్తి స్థాయికి ఈ నీరు రావాలంటే కనీసం ఒక నాలుగు మూడు అడుగులు మాత్రమే ఉంటుందని చెప్పేసి ఇక్కడ వీళ్ళు తెలపడం జరిగింది. అలాగే చెప్పండి అమ్మా, మీరు ఎందుకు భయపడుతున్నారు?
ఇదిగోండి, వాటర్ నుంచున్న ప్లేస్లోగా వాటర్ వచ్చేసిందండి. ఇంకా రాత్రికి ఇంకెలా ఉంటుందని ఇంకా భయం వేస్తుంది. తిండి నిద్ర లేకుండా కిటికీ వంక చూసుకుంటూ కూర్చుంటున్నామండి. మేము చిన్నపిల్లలతో ఉన్నాం. మా ఇల్లు చాలా కొసన ఉన్నది, చాలా భయం వేస్తుందండి. మాకేమో ఇంత కొసన ఇచ్చేసారు, ఏం జరుగుతుందా అని మాకు చాలా భయంగా ఆందోళనగా ఉందండి. మరి మీకే మీ అధికారులు ఏదైనా చేయాలి మాకు, మేమేం చేయలేం మరి.
ఇది ఓకే, ఇది పరిస్థితి. ఇక్కడ చూశారు కదా, ఇప్పుడు మనం మాట్లాడుతుండగానే ఇదిగో ఇక్కడ నీరు ఆల్రెడీ పైకి తన్నుకుంటూ వస్తుంది. అంటే మనం మాట్లాడేటప్పుడు అక్కడుండేది ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ వరకు తన్నుకుంటూ వచ్చింది. మనం చూస్తుండగానే నీటి ఉధృతి పెరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇంకా ఏమైనా ఎక్కువగా నీరుని కానీ వదిలితే ఖచ్చితంగా ఈ యొక్క జగనన్న కాలనీకి ఎఫెక్ట్ అవుతుందంటూ వీళ్ళు భయపడడం జరుగుతుంది. చెప్పండి, అసలు మీరు ఎందుకు భయపడుతున్నారు?
yeleswaram గ్రామంలో ముంపుటి ఏరియాకు సంబంధించి ఇది బాగా పల్లమైన ఏరియా అండి. పల్లమైన ఏరియా కాబట్టి ఈ గ్రామ అధికారులు, దానికి సంబంధించిన ఆఫీసర్స్ అందరూ కూడా ఈ పల్ల ప్రాంతాన్ని తీసుకొచ్చి పేద ప్రజలకి ఇళ్ళు కల్పించడం జరిగిందండి. ఈ ఇంట్లో నైట్ టైం ఏదైతే ఏ టైం అప్పుడు ఎలా ఉండబోతుందో, నీరు ఎప్పుడు వచ్చి ముంచేస్తుందో తెలియక బిక్కు బిక్కుమంటూ పిల్లలతోటి ముసలివారితోటి చాలా ఇబ్బందికరంగా బాధపడుతున్నారు సార్. ఇప్పుడు పారుతున్న జలాశయానికి, ఏలేరు రిజర్వేరు జలాశయానికి ఇప్పుడు ఇల్లున్న దానికి మూడు అడుగుల కన్నా ఎక్కువ తేడా లేదు సార్. నైట్ టైం ఇంకా లాకులు ఇడిచిపెడతామని అంటున్నారు. దానివల్ల ఏం జరుగుతుందో తెలియక ఈ ప్రజలంతా కూడా అల్లాడిపోతున్నారు సార్. కాబట్టి వీళ్ళందరినీ కూడా గవర్నమెంట్ అధికారులు ఏవైతే ఉన్నారో వాళ్ళు సురక్షితమైన ప్రాంతాలకు తరలించి వీళ్ళని వీళ్ళకి కావాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్.
ఇది పరిస్థితి. ఇక్కడ ఆ వీళ్ళైతే మాత్రం ఆ చాలా భయాందోళనలకు గురి చెందుతున్నాం అంటూ అధికార న్యూస్ కి ఫోన్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు గతంలో ఇక్కడ జగనన్న కాలనీ ఇచ్చినప్పుడు ఈ యొక్క కాలువకి, అలాగే కాలువ లోతుకి, అలాగే ఈ యొక్క కాలనీకి సుమారు నలభై అడుగులు ఉండేది. కానీ ఆ నలభై అడుగులు దాటి పైకొచ్చి ఆ కాలనీకి సమీపిస్తుందేమో అన్న భయంతో బిక్కు బిక్కుమంటూ బ్రతుకుతున్నామని చెప్పేసి వీళ్ళు తెలపడం జరిగింది. అయితే ఇప్పుడు ఆ మరో మహిళ ఉన్నారు. ఆ వీళ్ళ భయాందోళనకు వీళ్ళ భయాందోళనకు కారణం ఏంటనేది ఆ మహిళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, మీరు ఎందుకు భయపడుతున్నారు?
మరి ఇప్పుడు దాకా అంటే పాములతోనే పోట్లాట ఆడామండి, ఆడాడి వదిలేసాం ఆ పాముల్ని. ఇప్పుడు నీరు భయం వేస్తుంది. మరి పిల్లలతో ఇద్దరేసి పిల్లలతో ఉన్నారు అందరూని. మరి తినడానికంటే ఇప్పుడు పరిస్థితి బాగాలే, పనులు లేకపోయినా ఏదో ఇంట్లో పడి ఎడుతున్నారు మొగుడు పిల్లలు అందరూ పిల్లలని. మరి ఈ గోదావరి వచ్చి కొట్టిపోతుందండి. కట్టుకున్న కొంపలు ఏం చేసుకోమండి, ఇచ్చిందే అడవులో ఇచ్చారు మాకు. మాకైనా స్వాతంత్రంగా బయట ఇచ్చేయలేదు మాకు స్థలాలు ఎవరున్నాయి, అడవులో పడిచేసారు. మరి ఆ మాట మంచి చెడ్డ మీకే ఉంటుంది. మరి మేము చంటి పిల్లలతో ఉన్నాం. మరి రాత్రికి ఏది రాకుండా చూడండి. మరి రాత్రి తెల్లవాళ్ళైతే నిద్రలేదు, మేళ్ళు పెట్టుకుని బగ్గులెల్లాగా ఏలాడుతా చూస్తున్నాం. ఏ టయానికి ఎలాగుంటామో మాకే తెలుస్తలేదు. మరి మా బతుకులు మీ మీద పడి ఉన్నాయి చూడండి. మరి మీరు అందరూ వచ్చి పెద్దలందరూ ఉంటున్నారు కదా, మీరు మేమేం చేయలేం, మా చేతులు ఉత్తునే ఉన్నాయి, తెంపేసుకుని ఉన్నాం మేము. మరి మీరు మంచి చేసినా మీ పనే, చెడ్డ చేసినా మీ పనే. ఆ స్థలాలు మేము అడగ అడగలేదు, ఇచ్చారు. ఏదో ఏటి వారిని అడేశారు, రాదు కాదని కట్టుకున్నాం. అప్పో సొప్ప మంగళసూత్రాలన్నీ తాకట్లేడేసుకుని కట్టేసుకున్నాం. ఇవాళ మళ్ళీ బగ్గులల్లా ఏలాడన్నా ఎదవల్లారని బయట అడిచేసారు మమ్మల్ని. పడితే ఏలాడుతున్నాం, ఏలాడేలా చేస్తారో లేకపోతే ఎక్కడికైనా పంపించేస్తారో వీళ్ళందరినీ చూడండి. మీ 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 మాట మీరు నిలబెట్టేసుకున్నారు అందరూ. మీరు పెద్దోళ్ళు అయిపోయారు, మేము చిన్నోళ్ళు అయిపోయాం లోపల ఉండిపోయి. మరి ఏరు పిల్లలతో రాత్రి భయం వేస్తుంది, అమ్మాయి వెళ్ళిపోవచ్చు అమ్మాయి వెళ్ళిపోవచ్చు అని. మేము ఎవరింటికి పోమండి? మేము అద్దె కొంపలు ఉన్న వాళ్ళని తీసుకొచ్చి వాలంటీర్లు నెట్టి గొలికి గొలికి గొలికేశారు. ఏలే కట్టుకోకపోతే మీ పట్టాలు తీసేసుకుంటాం, మీ పట్టాలు తీసేసుకుంటాం, మీ పట్టాలు తీసుకుంటాం బెదిరించేసి మమ్మల్ని ఎలాగ అగ్ని బుగ్గులు చేసేసారు. మేము అప్పులు చేసేసాం, రాజమండ్రి అప్పులు చేసేసాం ఇంటి మీద. మా తల తోకలు అమ్మేసుకుని ఇందులో లచ్చలు లచ్చలు అయిపోయాం. ఇప్పుడు ఈ పెట్టుబడి పెట్టిన పెట్టుబడి మా వృధా అయిపోద్దని అదో బెంగ, కొడుకులో తిండి లేక అదో బెంగ. ఏం చెయ్యం, మా ప్రాణాలు గాల్లో కంక కలపాలమ్మా. మీరు అందరూ దిగాల, దిగకపోతే మేము ఊరుకోము. అలా అలా ఉంటాం నిరాదృష్టి చేసుకుని. లేదంటే మేము అలా చస్తానా సత్తాం. ఏ పురుగుల మందు పెట్టుకుని మీరు ఏ రాజకీయం వాళ్ళని ఇక్కడ రావాలి మా దగ్గరికి, రాకపోతే మేము ఊరుకోము. ఇక్కడ మేము ఆ అడవులో పరిచేసింది కాకుండా మా పరిస్థితి ఏంటి? ఇక్కడ ఎవరన్నా వచ్చిందా తొంగు చూసారు ఎవరన్నా? మీ ఓట్లు వేసుకున్నారు, మీరు నగ్గించేసుకున్నారు, మీ పక్క పోయారు. మేమేమైపోయి ఈ అడవులో పడి పిల్లలతో ఉన్నాం మేము. పాములతో అంటే ఏదో సత్తనం, పోట్లాట ఆడుతున్నాం పాములతో. ఇదిగో పాము వస్తుంది అదే పాము వస్తుంది అంటే అలాగ తలుపులు వేసుకుని దొంగ. ఆ అడవులో మమ్మల్ని పడిసేసి మమ్మల్ని ఇద్దరం పెట్టేసి ఇప్పుడు నీళ్ళలో పెట్టేసి మమ్మల్ని ఎందో ముంచేద్దామని చేస్తున్నారు మమ్మల్ని అందరినీ.
ఇది ఇది పరిస్థితి ఇప్పుడు మనం చూసాం కదా, ఆవిడ మాటల్లో విన్నాం కదా. ఇది పరిస్థితి ఏంటంటే ఇక్కడ ఎప్పటికీ ఏదన్నా వర్షాకాలం వచ్చినా శీతాకాలం వచ్చినా తడి చేరినా ఇక్కడ పాములు పుట్టలతో చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. గతంలో కూడా చాలా పాముల్ని చంపడం జరిగింది. ఇప్పుడు ఏకంగా నీరే ఈ యొక్క కాలనీ ముంచేస్తుందేమో అన్న భయాందోళనలతో బతుకుతాం. రాత్రి పగలు నిద్ర లేకుండా గత నాలుగు రోజుల నుంచి నానా యాతన అనుభవిస్తున్నాం, చిన్నపిల్లలతో ఉన్నామని చెప్పేసి ఇక్కడ వీరు ఆవేదన చెందడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు మనం చూస్తుండగానే అధికార న్యూస్ ఈ వార్త కవర్ చేస్తుండగానే అక్కడుండే వాటరు ఆ దగ్గర దగ్గర మన పాదాల వరకు వచ్చి చేరడం జరిగింది. అంటే గంట గంటకి పెరుగుతుంది. అక్కడ ఏదైతే వైఆర్సీ ప్రాజెక్ట్ లో ఏదైతే ఇన్ఫ్లోస్ పెరుగుతున్నాయో దానికి సంబంధించి అవుట్ ఫ్లోస్ వదలడం వల్ల ఈ యొక్క నీరు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా విజృంభిస్తూ ఈ యొక్క జగనన్న కాలనీ వరకు కూడా వస్తుందేమో అన్న భయంతో భయాందోళన చెందుతున్నామంటూ ఇక్కడ జగనన్న కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే దీనికి ఏదో ఒక చర్య తీసుకోకపోతే మా బ్రతుకులు అగమ్యగోచరంగా మారతాయని ఇక్కడ జగనన్న కాలనీ వాసులు అధికార న్యూస్ తెలపడం జరిగింది.